విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, ఆంధ్రుల తెలుగు నటసింహం, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, tdp వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి వేడుకలు కురిచేడు మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఎంపీడీఓ ఆఫీసులోని ఎన్టీఆర్ విగ్రహానికి Darsi TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalit సాగర్లు గజమాల వేసి ఘన నివాళులు అర్పించారు. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ఎన్టీఆర్ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళనే నినాదంతో రాజకీయాల్లోకి వచ్చి పేదలు, బడుగు బలహీన వర్గాలకు పాలనలో భాగస్వామ్యాన్ని అందించగా సంక్షేమ పథకాలతో పేదలకు ఇల్లు, కిలో బియ్యం, పెన్షన్లు, మహిళలకు సమాన హక్కులు, మండల వ్యవస్థ రూపకల్పనలు ప్రవేశపెట్టిన ఘనత సొంతమన్నారు. తదుపరి కార్యక్రమంలో కురిచేడు మండలంలోని ఆవులమంద గ్రామంలో tdp నాయకులు, అభిమానులు ఎన్టీఆర్ విగ్రహానికి గజమాల వేసి నివాళులర్పించారు. tdp ముఖ్య నాయకులు గొట్టిపాటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తెలుగు భూమిపై జన్మించి తెలుగుకే దేశ విదేశాల్లో గౌరవం తెచ్చిన ఘనుడు మన అన్న ఎన్టీఆర్ అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండల tdp అధ్యక్షుడు పిడతల నెమిలయ్య, ఒంగోలు పార్లమెంట్ tdp ఉపాధ్యక్షులు కాట్రాజు నాగరాజు, గడ్డం బాలయ్య, డాక్టర్ సునీల్, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, మొగల్ మస్తాన్ వలీ, క్రమతం నాగిరెడ్డి, పౌండ్రి సుబాని, కొలిశెట్టి కాశీ, నబీ మస్తాన్, మాసారపు నాగేందర్రావు, కేసనపల్లి సువయ్య, ఇతర మండల tdp నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన అందరి ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా కురిచేడులో మేము ఈ మండల నాయకులతో, కార్యకర్తలతో, ప్రజలతో కలిపి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. అన్న ఎన్టీఆర్ గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో రాజకీయాల్లోకి వచ్చి ప్రజల వద్దకే పాలన అనే విధంగా పార్టీని స్థాపించి ముందుకు తీసుకెళ్లారు. తెలుగువారి ఆత్మగౌరవం, పేదలకు ఒక చెరగని జ్ఞాపకం, బడుగు బలహీన వర్గాలకు ఉన్న ధైర్యం మన ఎన్టీఆర్ గారు. సంక్షేమంని ప్రవేశపెట్టింది మన తెలుగుదేశం పార్టీ. అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించింది మన తెలుగుదేశం పార్టీ. ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. చదువుకున్న వాళ్ళని రాజకీయాల్లోకి తీసుకొచ్చారు. వెనుకబడిన వాళ్ళకి రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఇచ్చారు. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, 2 రూపాయలకే కిలో బియ్యం, పెన్షన్లు, పక్కా ఇల్లు, జనతా వస్త్రాలు, మండల వ్యవస్థకు రూపకల్పన, ఇలా ఎన్నో మంచి సంస్కరణలు తీసుకొచ్చారు. రాజకీయాల్లో అయినా సినీ రంగాల్లో అయినా ఎన్టీఆర్ గారికి ఎవరూ సాటి లేరు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం పార్టీని మన భుజాల మీద మోసుకొని అంతే ముందుకు తీసుకెళ్ళాలి. జోహార్ ఎన్టీఆర్ గారు, జోహార్ ఎన్టీఆర్ గారు, జై తెలుగుదేశం.